సో నా పేరు సి రమ్య, మాది మబ్బులపేట గ్రామము, గంగవరం మండలము, మేల్మే పనిచేస్తామండి. మేము 6 ఇయర్ నుంచి లవ్ చేసుకున్నాము. చేసుకున్నాక మేము డిగ్రీ ఇది జాబ్ చేసినప్పుడు పెళ్లి చేసుకోవాలనుకుంటుంది. అందులో మా ఇంట్లో వాళ్ళ సంబంధాలు చూసేపటికి భరత్ ఇంట్లో వాళ్ళ సంబంధాలు చూస్తున్నారు, వచ్చి వెళ్ళిపోదామని వచ్చినాడు. వచ్చి హైవేలో ఉన్న మామిడి తోపు దగ్గరికి వచ్చి బెదిరించినాడు, నేను నువ్వు లేకపోతే నేను చచ్చిపోతాను అది ఇది అని బెదిరించి తోడుకొని నేను మా నాన్నని మా ఇంట్లో వాళ్ళందరిని వదిలేసి కూడా వెళ్ళిపోయినా. వెళ్ళిపోతే చేసుకొని తిరుపతికి పోయినాం. మళ్ళీ మా అత్తలు ఫోన్ చేసి నేను చచ్చిపోతాం అది ఇది అంటే వస్తే మళ్ళీ వస్తే మళ్ళీ మా అత్త మా మామ మమ్మల్ని పట్టుకొని కొట్టినారు. కొడితే మళ్ళీ మా అమ్మోళ్ళని అడిగితే మా అమ్మోళ్ళని ఒప్పించుకొని మేము మా అమ్మోళ్ళు పెళ్లి ద్వారా మేము ఉంటిమి, 9 నెలలు ఉంటిమి. ఇప్పుడు మా అత్త మా మామ విడదీయాలని చూస్తున్నారు సార్.
భరత్ ఎక్కడున్నాడు?
భరత్ ఎక్కడున్నారో మాకు తెలియదు సార్. ఇప్పుడు ఈ రోజుకి 18 రోజులు అవుతుంది వదిలే వచ్చి, అసలు ఏడున్నాడో కూడా తెలియదు. దానికి కూడా కారణం మా అత్త మా మామే, ఏడ దాచి పెట్టినారు కూడా మాకు తెలియదు.
కారణం ఏం చెప్తున్నారు వాళ్ళు?
కారణం ఏమంటే మేము ఎస్సీ అని, మేము ఎస్సీ క్యాస్ట్ మాలదొద్దు నీకు అని, బండి తీయిస్తాము, వేరే బండి తీయిస్తాము, వేరే సంబంధం చూసి నీకు పెళ్లి చేస్తాము, వదిలేసి వచ్చేయి అని. అంతే.
వాళ్ళే క్యాస్ట్.
ఎన్ని రోజులు మనకు మ్యారేజ్?
9 మంత్స్ అవుతుంది సార్.
అబ్బాయి వాళ్ళది క్యాస్ట్?
బీసీ బోయా.
ప్రేమించినప్పుడు పెళ్లి చేసుకున్నప్పుడు క్యాస్ట్ ఫీలింగ్ లేదు. క్యాష్ రాబో చెప్పాల్సిండే వాళ్ళు కూడా క్యాష్ మంచిది కదరా, వద్దురా పోవద్దురా.
కాకుండా రుణాలు పెట్టుకోండి బతుకుతారు, నీకు చేయిపోయినాడు అని చెప్పు. ఏం భయమా? వాడికే పోయింది ఇది. పర్వాలే మాట్లాడు.
కిరణ్ ఇప్పుడు.
కొలుము గోత్రమా అప్పుడు వాళ్ళ ఇళ్ళ తెలిసిండెల్దా కొలుము గోత్రం అని చెప్పిండెల్దా అప్పుడే ఎడిసిండల్లా వాళ్ళు వద్దురా మనకేనే. ఇప్పుడు అంతా అయినాక నా 9 నెలలు పెళ్ళి అయినాక ఇప్పుడు తోడు కొడుకుని పెట్టుకుంటే ఆడబిడ్డ జీవితం ఏమయ్యేది? వాళ్ళు ఏమయ్యేది? ఇడిచి పుట్టింటి వాళ్ళు ఇడిచేసినారు, అత్త వాళ్ళు ఇడిచేసినారు, మధ్యలో ఆడబిడ్డ ఏమయ్యేది? ఏమయ్యేది సార్? న్యాయం జరిగినాకట్లా చూడాలా మీరు. అదే మా సార్
మీరేమవుతారా?
మీరేమవుతారు అక్క?
మేనత్త ఆ పాపకి.
ఏం పేరు అక్క మీ పేరు?
ప్రభావతి.